నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
నరదృష్టి అనేది ప్రతి ఒక్కరికి కూడా కామనే. ఏ స్థాయి వాళ్ళైనా కూడా ఈ మాటను ఖచ్చితంగా మాట్లాడతారు. పోనీ ఈ దిష్టిని నమ్మను అన్న వాళ్ళకు కూడా ఏంటి ఏదో తేడాగా ఉంది, దిష్టి తగిలిందా, దిష్టి అనే మాట మాత్రం వస్తుంది. నమ్మని వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఆ దాన్ని వినియోగించేటటువంటి పరిస్థితి ఉంటుంది.
ఖచ్చితంగా.
దాని పవర్ అటువంటిది. నరదృష్టి అనేది ఉంటుంది ఎటువంటి వారికైనా కూడా. ఎందుకు క్షేత్రాలకు కూడా దిష్టి తగులుతుంది అని అంటూ ఉంటారు.
అవును.
అలాగే స్వామికి మూల విరాట్ కూడా దిష్టి తగులుతుంది అన్న ఉద్దేశంతోనే కదా హారతి ఇచ్చేది.
హారతి ఇస్తారు. కొన్ని కొన్ని సందర్భాలలో దుర్గా అమ్మవారికి సంబంధించి కానీ ఇంకా వేరే కొన్ని కొన్ని ఆ ఉగ్ర దేవతలకు దిష్టి తీస్తారు.
ఎందుకు ఇస్తారు హారతి? తీస్తారా? దిష్టి తీసే ప్రక్రియ కూడా ఉంది. అంటే మూల విరాట్కే మనకి దిష్టి తగులుతోంది అని అంటే మన మానవ మాత్రంలో మనం ఎంత ఖచ్చితంగా దిష్టి దోషాలు అనేవి ఉంటాయి. మరి వీటి నుంచి బయటపడాలి అంటే రకరకాల రెమెడీస్ చెప్తూనే ఉంటారు. ఇప్పటి వరకు ఎప్పుడు చెప్పనటువంటి విధానం ఏదైనా ఉందా? తెలుసుకోవాల్సింది ఏదైనా ఉందా? మేము చెప్తారా?
తప్పకుండా అమ్మ. నరఘోష, ఈ యొక్క దిష్టి అనేటువంటిది కానీ లేదా నెగిటివ్, దీని అన్నిటికీ ఒకటే సమాధానం. ఇన్ని లైట్లు ఉన్నాయి మనకు. సో ఇంతటి వెలుతురు ఉండడం ద్వారా మనము చూస్తున్నాం, చూడగలుగుతున్నాం. అంటే అన్నీ కన అన్నీ కనిపిస్తూ ఉన్నవి. అదే ఇక్కడ ఈ లైట్ అనేటువంటిది లేకుండా లేదా ఒక చీకటిగా ఉన్న ప్రదేశంలో ఏకదం కరెంటు పోయినా ఏమనిపిస్తుంది? ఫోన్ ఉంది కనుక టార్చ్ ఆన్ చేయి, ఫస్ట్ వచ్చే పాయింట్ అది, టార్చ్ ఆన్ చేయని చెప్పి సెల్ ఫోన్ టార్చ్.
అవును, అన్న మాటే అవును. అవును,
లేదు, ఫోన్ లేదు, లేదా వెనకటి కాలంలో మ్యాచ్ బాక్స్, కొవ్వొత్తి, లేదా లైక్ ఏదో మనకు అంటే చెప్తున్నాను. ఇవన్నీ ఎందుకు అంటే ఒక వెలుతురు అనేటువంటిది ఒక నెగిటివ్ను దూరం చేస్తుంది ఫస్ట్. సో మనము ఏదున్నా మన యొక్క ఊహ, మన యొక్క ఈ సబ్ కాన్షియన్స్లో అంటే ఎన్ని పూజలున్నా ఈరోజు ఈ హోమం ఉంది, ఈరోజు ఈ కార్యక్రమం ఉంది, లేదా ఈరోజు ఈ టైం నుంచి ఈ టైం వరకు ఈ హోమము, ఈ టైం నుంచి ఈ టైం వరకు మరొక హోమము, ఇంత షెడ్యూల్ బిజీ ఉన్నప్పటికీ నేను ఏ మాత్రము కూడా టెన్షన్ పడను. రైట్, ఈ టైంకు వీళ్ళు వచ్చి చేసుకుంటారు, ఈ టైంకు వాళ్ళు వచ్చి చేసుకుంటారు, వాళ్ళిద్దరు రాకున్నా నేను మేనేజ్ చేసుకునేటువంటి కెపాసిటీ నాకున్నది, ఇంతే.
ఇక్కడనే ఆపేస్తే ఇక ఒకవేళ వాళ్ళు రాకుంటే పరిస్థితి ఏంది? అయ్యో, కొందరు ఎగ్జైట్ అయిపోతుంటారు, మామూలుగా చిన్న కార్యక్రమానికే టెన్షన్ అయిపోతుంటారు.
బెంబేలు ఎత్తిపోతుంటారు. అవును,
విషయం
భయపడిపోతుంటారు. అవును, ఎందుకంటే వీక్గా ఉంటుంది వాళ్ళ థాట్ ప్రాసెస్, వీక్గా ఉంటే ఖచ్చితంగా ఇట్లాంటి భయాలు ఉంటాయి,
ఈరోజు ఆన్లైన్లో seven forty five to nine ఫా నైన్ థర్టీ వరకు ఒక హోమం కంప్లీట్ అయింది. Nine forty nine thirty to eleven thirty వరకు మరొక హోమం కంప్లీట్ అయింది. హోమం విత్ నవగ్రహ స్థాపనతో సహా కాలసర్పదోషం, టూ వెహికల్స్ పూజ, ఇన్ని చేసి టెన్షన్ టెన్షన్గా మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. అంటే జనరల్గా చెప్తున్నా, ఏ నేను చెప్పే పాయింట్ ఏమిటంటే ఇక్కడ మనము ఇక్కడ దాకా ఏదైతే ఎక్కించుకుంటామో అంటే అది పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ, మీకు నరఘోష నరదృష్టి తగిలింది, మాకెవడో ఏదో చేశాడు, మీరు దీన్ని రోజుకొక వారం రోజులు రోజుకొక పదిసార్లు అనుకుంటూ ఉండండి, ఇది అయిపోతుంది అంతే.
ఖచ్చితంగా నెగటివ్ అయిపోతుంది చేయకపోయినప్పటికీ.
నేను అనే పాయింట్ ఇది. ఇక రెండవది, మనము ఆ యొక్క నరఘోష నరపీడ ఈ యొక్క అసలు ఇదన్నీ ఎక్కడి నుండి, మీరు నమ్మినటువంటి వ్యక్తి నుండే ఫస్ట్ అది ఓపెన్ అయ్యేది. మీరే ఒక ప్రపంచం, మీరు మీ పక్కన ఉండేటువంటి వానికి ఇవాళ ఇట్లా అయింది, రేపు ఇట్లా ఉంది, రేపు ఈ విధంగా ఉంటుంది, పలానా దగ్గర అడ్వాన్స్ పెట్టిన, పలానా దగ్గర నేను జాగా కొన్నా, రేపు కార్ బుక్ చేసిన, మా కూతురికి సంబంధం సెట్ అయింది, మంచి సంబంధం సెట్ అయింది, అమెరికాలో ఉంటుంది, ఇవన్నీ ఎందుకు ఒకళ్ళకి చెప్పుడు. మనము మన విషయాలు ఎప్పుడైతే షేర్ చేసుకుంటామో ఈ దీనివల్ల కూడా ఎవని కళ్ళు ఎట్లుంటాయో తెలియదు, ఎవరి నోరు ఎట్లుంటో తెలియదు.
కామ్గా ఉండాలి. యా,
కొందరికి నాలుక మీద మచ్చలు ఉన్నాయి, అటువంటి వాడు ఏదంటే అది జరుగుతుంది అని చెప్పి అంటారు.
జీవితంలో యా
వాడి నోరు వాడి నోట్లో ఏం మచ్చలు ఉన్నాయో తెలియదు, ఏమో తెలియదు మనకి, మనకెందుకు అంటే చెప్పేది అది.
కామ్గా ఉండాలి మనం.
నేను చెప్తా దీనికి సంబంధించింది మంచి విషయం చెప్తా. ఎప్పుడైతే మనం ఒక వ్యక్తిని నమ్మి మన విషయాలు చెప్పి వాడు వాని యొక్క ఆ క్షణం వరకు అంటే మన నేను నా అంటే నా గురించి ఎదుటి వ్యక్తి మంచిగా అనుకోవాలని చెప్పి ఇంకొకరిని ఇంకొకరి గురించి మనం ఎప్పుడైతే చెడుగా అక్కడ చిత్రీకరిస్తామో ఈ సెకండ్ వరకు నీకు అది కిరీటమా లేదా నీకేందో, కానీ రేపటి కాలంలో అది ఎప్పటికైనా మచ్చే నీ గురించి తెలిసిన తర్వాత.
గాసిప్స్ గాసిప్స్
కనుక ఎప్పుడూ కానీ మనము ఎవరి గురించి కానీ చెడుగా చెప్పొద్దు. ఫస్ట్ మనం చెప్పొద్దు, అది మనకు తొందరగా నరఘోష నరదిష్టి తాకుతుంది అలాంటి వారికి. సో మనం ఎలాంటిది ఏది చెప్పొద్దు, బీ స్మైల్తో ఉండాలి.
మహిషాసుర మర్దిని అమ్మవారి యొక్క మన అయ్యగిరి నందిని, ఇది ఎవరైతే రోజు ఒకసారి వింటారో, రోజు ఒకసారి చదువుతారో వారికి ఎలాంటి నరఘోష నరదృష్టి అనేటువంటిది వారి దరిదాపుల్లోకి కూడా రాదు.
బ్యూటిఫుల్.
ఇది హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా.
ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది
రెండవది ఈశ్వరునికి సంబంధించినటువంటి శివతాండవ స్తోత్రం మోస్ట్ పవర్ఫుల్. ఇది చదివినా విన్నా ఆ రోజంతా పీస్ఫుల్లే ఉంటుంది.
చాలా బాగుంటుంది వినడానికి.
మీ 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 దరిదాపుల్లో కూడా రాదు.
జటాటవీట మజ్జల ప్రవాహనం బలింజరి భలే ఉంటుంది.
ఎస్, సూపర్ ఉంటుంది ఇది. ఇది విన్నా చదివినా. ఇక మూడవది ప్రత్యంగిర అమ్మవారికి సంబంధించినటువంటి ఆ మంత్రము విన్నా, ఆ మంత్రం చూసినా, జస్ట్ చూసినా చాలు, చదవాల్సినటువంటి అవసరం లేదు. మరి ఇక్కడ పైవి రెండు చదవడము, ప్రత్యంగిర అమ్మవారంటే అందరికీ ఒక భయం కానీ ఇంకేదైనా అనిపిస్తుంది కనుక మీరేం చేస్తారు అంటే ఎండుమిర్చీలను తీసుకోండి.
అవును అవును
ఒక తొమ్మిది ఎండుమిరపకాయలను తీసుకో తొమ్మిది ఎండుమిరపకాయలు, అందులో సుమారుగా కూడా ఒక తొమ్మిది లవంగాలు, తొమ్మిది మిరియాలు వేసి వీటన్నింటినీ కూడా ఒక క్లాత్లో ముడేయండి. గట్టిగా ముడేసేసి, నేను ఈ మాట చెప్పకూడదు కానీ చెప్తున్నా, మీ శత్రువు శత్రువు అనేటువంటి వారు ఎవరు ఉండరు. ఇదేం మనకు పెద్ద రాజులు ఎవరు లేరు, అదేం లేదు, అంత యుద్ధాలు అనేటువంటిది ఏమి ఉండదు. కానీ ఇక్కడ ఏంటిది అంటే ముఖ్యంగా మనం ఎవరికైనా మంచి చేసి వానికి ఎవడో కష్టాలు ఉన్నాడు, వానికి లక్ష రూపాయలు యాభై వేలు ఇచ్చినాం అనుకో, తిరిగి మన డబ్బులు మనం అడిగినా వానికి మనం శత్రువులం అవుతాం అక్కడ.
అవును,
సో కారు అడిగిండు వాడు, మనం ఇవ్వలేదు, కథం ఇక.
అంతే అయిపోయి అయిపోయి
ఇక అది వాడు వాడు ప్రతి సెకండ్ మన కారు మన కారే వానికి ఒక ఆటం మామూలా కనిపిస్తుంది. అది
ఇచ్చి పడేసినా పోతుంది.
ఇచ్చి పడేస్తే పోతుంది అంటే మొన్న పదహారు లక్షలు పెట్టి కొనుక్కున్న కారు వాడు తీసుకొని పోయి వాళ్ళ ఫ్రెండ్ తీసుకొని పోయి ఎక్కడ పెడితే మూడు లక్షలు అయింది దానికి ఖర్చు. మొత్తం లెఫ్ట్ సైడ్ మొత్తం అయింది పార్ట్, లెఫ్ట్ సైడ్ మొత్తం అయింది.
ఇచ్చారా మీరు?
కియా అలా అదేదో కారు మన ఇదేంది వేరే నాకు భక్తుడు చెప్పిండు, ఇది సెల్టోస్ సెల్టోస్ కారట పద్దెనిమిది లక్షలు పెట్టి లిక్ మొత్తం క్యాష్ మొత్తం పెట్టి కొన్నాడు ఆ మనిషి.
ఎవరిచ్చారు? అవును. అవును.
కొన్నాక మూడు నెలలకు ఆ విధంగా అయింది కథం. ఇక ఆయన ఏడుసుడు ఏడుసుడు కాదు వచ్చి ఇట్లా ఏది ఉన్నది, ఇయ్యకుంటే అట్లా ఏది ఉన్నది, ఈ ప్రపంచం మీద కొను కొనుక్కోకుంటే నయం అంటే ఇప్పుడు ఇప్పుడు కొనుక్కోనే క్యాబుల్నే తిరుగుతున్నా.
<chuckles> ఇంతకంటే కొనుక్కోకుండా ఉంటే బెటర్. కార్లు కొనుక్కోకుండా క్యాబుల్లో తిరుగుదాం, క్యాబుల్లో తిరగడం బెటర్. <laughs> అంతే కదా, కొనుక్కుంటే ఈఎంఐలు కట్టాలి.
ఇక నేనేం చెప్పాలి కనుక
క్యాబులు అయితే చక్కగా తీసుకొస్తాడు, దింపుతాడు, పోతాడు. పార్కింగ్ బాధ లేదు, ఫ్యూయల్ బాధ లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు క్యాబులు.
ఏది లేదు.
ఎందుకు వచ్చింది కార్లు?
కానీ అంతే వాస్తవమే.
<laughs>
కానీ విషయం ఏమిటి అంటే ఇక్కడ అంటే ఇంతటి సిచ్యువేషన్స్లో మనం బతుకుతున్నాం వాస్తవానికి కూడా.
సరే,
కనుక ఏదైనా అర్థం చేసుకొని ఉండాలి అంతే.
రైట్. అందుకే దాన్ని ఏం చేయమంటారు ఆ మూటని?
సో తప్పకుండా అమ్మా, దీనిని ఒకసారి దిష్టి తిప్పాలి. అంటే ఇది ఎవరైతే మనకు మనం ఎట్లా అద్దంలో చూసుకుంటూ తిప్పాలి, ఇది గమనించుకోండి.
మనకు మనం తిప్పేసుకోవచ్చా? వచ్చా. ఓకే.
మన ఫ్రంట్ అద్దము, అద్దంలో చూసుకుంటూ clock wise anti clock wise తిప్పుకున్న తర్వాత దీనిని ఎవరూ తొక్కని ప్రదేశంలో ఒక చెట్టు కింద చిన్న గొయ్యి తీసి పాతలన్న పెట్టండి, లేదా ఎవరూ తొక్కని ప్రదేశంలో పారేయండి.
Both side.
ఇంతే, రెండే ఆప్షన్లు. అసలు విపరీతమైనటువంటి నరఘోష నరపీడ నుండి అత్యంత శీఘ్రంగా బయటపడతారు.
Right. చిన్నపిల్లలకి కూడా చేయొచ్చా? ఇది తీయచ్చా?
చిన్నపిల్లలకు ఒక కొబ్బరికాయ సరిపోతుంది.
కొబ్బరికాయతో దిష్టి తీయచ్చు.
తీసేసి ఈశాన్య మూలలో గట్టి కొట్టేసేయాలి. అంటే కొబ్బరికాయపై ఖచ్చితంగా కర్పూరాన్ని పెట్టి తిప్పండి.
తిప్పేసి ఆ దిష్టి తీసేసిన తర్వాత వెలిగించాలి.
కర్పూరాన్ని బయట పెట్టేసి
దిష్టి
కొబ్బరికాయ కొబ్బరికాయపై కర్పూరము అంటించి వెలిగించి తిప్పండి, మెల్లగా తీయండి, ఎక్సలెంట్ పనిచేస్తుంది.
వెలిగించి దిష్టి తీయాలా? జాగ్రత్తగా తీయాలండి. రైట్ రైట్ అండి, చాలా చక్కగా తెలియజేశారు. ఖచ్చితంగా ఈ నరదృష్టి ఎందుకు తగులుతుంది, ఎలా ఉండాలి, మన బిహేవియర్ కూడా డెఫినెట్గా ఎంతో కొంత ఇంపాక్ట్ చూపిస్తుంది. మనం గొప్పలు చెప్పుకుంటూ పోతూ లేకపోతే మన ప్రైవేట్ లైఫ్ని మొత్తం పబ్లిక్ చేసేస్తూ ఉంటే డెఫినెట్గా దిష్టి తగులుతుంది.
ఏదైనా మనం యాక్సెప్ట్ చేసినప్పుడే, ఇప్పుడు రకరకాలైనటువంటి అంటే ఉదాహరణ హీరోలు కానివ్వండి, హీరోయిన్లు కానివ్వండి, ఎంతోమంది అంటే అందంగా తయారై ఉంటున్నారు, ఎంతో గొప్ప గొప్ప సినిమాలు తీస్తున్నారు. అంటే నేను చెప్పేది ఏమిటి అంటే మనము యాక్సెప్ట్ చేయాలి ఫస్ట్.
రైట్.
నాకు నిజంగానే దిష్టి తగిలింది తగిలింది అని నువ్వు మూలకు చెదర కప్పుకొని కూర్చుంటే తగులుతుంది అంతే.
<laughs> తగులుతుంది, లేనిది కూడా వచ్చి తగులుతుంది.